తెనాలి రామకృష్ణుడు తెలివి. విజయనగరంలో ఒక చిత్రకారుడు ఉండేవాడు. ఒకరోజు అతడి దగ్గరికి ఓ వ్యాపారి వచ్చి తన చిత్రపటం గీయమని అడిగాడు. చిత్రకారుడు వారం రోజులపాటు కష్టపడి ఆ వ్యాపారి చిత్రం గీశాడు. కాని వ్యాపారి ఆ బొమ్మను చూసి చిత్రపటం తనలా లేదని చెప్పాడు. చిత్రకారుడు చేసేదేమీ లేక మరో బొమ్మను గీయడం ఆరంభించాడు. రెండో బొమ్మను చూసిన వ్యాపారి ఈసారి కూడా తనలా లేదని చెప్పి వెళ్ళిపోయాడు. దాంతో చిత్రకారుడు విచారంగా కూర్చుని ఉన్నాడు. అటుగా వెళ్లేటప్పుడు తెనాలి రామకృష్ణ ఆ చిత్రకారుణ్ణి పలకరించి అతడి బాధకు గల కారణం అడిగాడు. ఆ చిత్రకారుడు జరిగినదంతా వివరించాడు. అంతా విన్నాక వ్యాపారికి బుద్ధి చెప్పాలని చిత్రకారుడికి ఒక ఉపాయం చెప్పాడు. తెనాలి రామకృష్ణ చెప్పినట్లే చిత్రకారుడు తన దగ్గరున్న వ్యాపారి బొమ్మల్లో ఒక దానిమీద చవట అని, రెండో దానిమీద దద్దమ్మ అని రాసిపెట్టి ఇంటి ముందర ఉంచాడు. మూడోసారి తన చిత్రం కోసం వచ్చిన వ్యాపారి ఆ రెండు బొమ్మల్ని చూసి చిత్రకారుడి మీద కోప్పడ్డాడు. చిత్రకారుడు ఆ బొమ్మ మీది కాదన్నప్పుడు ఎందుకాంత కోపం అని గట్టిగా వాదించాడు. దాంతో వ్యాపారి చిత్రకారుడితో రాజీకి వచ్చి క్షమాపణ కోరాడు. ఆ రెండు బొమ్మల్నీ కొని ఇంటికి తీసుకువెళ్లాడు. చిత్రకారుడు ఎంతో సంతోషించి తెనాలి రామకృష్ణకి ధన్యవాదాలు తెలిపాడు.